భక్తుడు చాలా మంచి ప్రశంసలు దేవునికి ఇస్తున్నాడు, దేవుని ప్రశంసిస్తున్నాడు. నా శైలము, నా కోట, నన్ను రక్షించేవాడు, నా కేడము, నా రక్షణ శృంగము, ఉన్నత దుర్గము, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము అని మాట్లాడుతున్నాడు. అంతేకాదు, కీర్తనేయుడు ఒక పాట పాడి స్తుతించి ఆరాధించాలంటే ఆయన కీర్తనీయుడు, ఆయనే కీర్తించాలి. ఎవరి మీద అంటే వాళ్ళ మీద పాటలు రాసి పాడడం కాదు. కీర్తనీయుడైన యెహోవాకు పాటలు రాసి పాడాలి. ఎందుకంటే ఆయన కీర్తనీయుడు గనక, కీర్తించదగిన వాడు గనక ఆయన స్తుతించి ఆరాధించాలి. పరిశుద్ధమైన దేవుణ్ణి పదే పదే పాటలు పాడుతూ స్తుతిస్తూ ఆరాధిస్తున్నప్పుడు ఆ మనిషి జీవితంలో ఎంతో ఆనందం, సంతోషం ఏర్పడుతుంది. దేవుణ్ణి ఆరాధించే వ్యక్తి దేవుని ప్రభావంతో నింపబడతాడు. దేవుని శక్తి ఆ యొక్క వ్యక్తిని చుట్టుతుంది, ఆ వ్యక్తి చుట్టూ ఉంటుంది, ఆ వ్యక్తిలో ప్రవేశిస్తుంది. నా ప్రియమైన సహోదరులారా, ఇతనికి కష్టం వచ్చినా పాటలు పాడాడు, సంతోషం వచ్చినా పాటలు పాడాడు, ఎలాంటి పరిస్థితులు వచ్చినా పాటలు పాడుతూ ప్రభువును స్తుతించి ఆరాధించాడు. మరణపాశములు చుట్టుకొని ఉన్నాయి, భక్తిహీనులు చాలామంది మీదకి వచ్చారు. అయినా కూడా ఆయన ప్రార్థన మరవలేదు, ఆయన కీర్తన మరవలేదు. దేవుని స్తుతించి ఆరాధిస్తున్నాడు.